Siddipet జిల్లా దుబ్బాక కస్తూర్బా బాలికల పాఠశాలలో విద్యార్థులు ఫేర్వెల్ పార్టీని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఆహుతులను ఆకట్టుకున్నారు. అనంతరం పాఠశాల స్పెషల్ ఆఫీసర్ స్వాతి మాట్లాడుతూ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు పరీక్షల ముందు ఇలాంటి ఫేర్వెల్ పార్టీ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఇలాంటి పార్టీల్లో భాగంగా నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకత బయటపడుతుందన్నారు. పాఠశాలలో విద్యార్థులు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల్లో రాణించడం చాలా సంతోషమని కొనియాడారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మాది కేజీబీవీ దుబ్బాక పాఠశాల. నేను స్పెషల్ ఆఫీసర్ టి స్వాతి. ఈరోజు మా పాఠశాలలో ఫేర్వెల్ పార్టీ 10వ తరగతికి సంబంధించి ఫేర్వెల్ పార్టీ నిర్వహించుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు మా పాఠశాలలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. అలాగే విద్యార్థులకు కొన్ని బహుమతులు కూడా అందిస్తున్నాము. ప్రతి సంవత్సరం విద్యార్థులు చివరిలో వెళ్ళిపోయే ముందు ఇది నిర్వహించుకోవడం మాకు ఆనవాయితీగా ఉంది.